హలో అన్న, నమస్తే. ఒకరు ఇతరుల దగ్గర ప్రశంసలు పొందడం అంటే పెరుగన్నం తిన్నంత ఈజీ అయితే కాదు. అది నీ చరిత్ర, ఆ చరిత్రలో నువ్వు చేసిన పనులు. సో నేను అలాంటి చరిత్రను సృష్టించి ప్రశంసలు పొందగలనా? Let's try this. నువ్వు నడవాలి అనుకునే మార్గంలో చరిత్రను సృష్టించాలి అంటే ఆ మార్గంలో పయనించిన వారి చరిత్రను తెలుసుకో. Enjoy their success, learn from their failure, connect with them emotionally. చూడు బ్రదర్, నీకు ఇష్టమైన మొబైలో, ల్యాప్టాపో, కారు ఈరోజు ఇలా ఉంది అంటే అది ఒక్క రోజులో వచ్చింది కాదు. వాటి వెనక వేల మంది ఆలోచనలు, శ్రమ, విలువలు ఉన్నాయి. అవే వాటిని ప్రత్యేకంగా మార్చాయి. It is a transformation, adding all values to make a unique product. ఆ వాల్యూసే మనకు ప్రశంసలు తెచ్చిపెడతాయి. ఒక ప్రోడక్ట్ కి ఫీచర్స్ ఉంటేనే విలువ. ఇంకా మనిషికి ఇంకెన్ని వాల్యూస్ ఉంటే మనకు గౌరవం, ప్రశంసలు వస్తాయో ఆలోచించండి. One small example in real life. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని వదిలేస్తే, పుట్టినప్పటి నుండి ఇంగ్లీష్ మీడియంలో చదివి, ఇంగ్లీష్ మీడియంలోనే మాట్లాడి, ఇంగ్లీష్ వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేసి, ఆఖరికి ఇంగ్లీష్ వంటలే తిని బ్రతికిన ఒక వ్యక్తిని సడన్ గా ప్రజల ముందుకు వదిలేస్తే, చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ ని సోషల్ మీడియా అనే పెద్ద భూతద్దంలో వేసి, రుబ్బిన పిండే రుబ్బి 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 ప్రజల మనసులో నీకు తెలుగే రాదు, తెలుగు ప్రజల్ని ఏం పాలిస్తావు అని రిమార్కబుల్ మార్క్ వేస్తే,
నారా లోకేష్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా.
దీనిని కాదా బ్రో ట్రాన్స్ఫర్మేషన్ అనేది? సో 1 కోటి మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న నారా లోకేష్ గారిని ఎంతమంది ఇన్స్పిరేషన్ గా తీసుకుని మీ ఇంట్లో సక్సెస్ ని చరిత్రలో ఉంచుతారో కామెంట్ చేయండి. డబ్బులు, సక్సెస్, పదవులు ఎవరికి ఊరికే రావు brother. Like, subscribe and share for more information. Thanks for watching. జై హింద్.